మేడిగడ్డ వద్ద ఆనకట్ట కుంగి నీరు నిల్వ చేసే అవకాశం లేకపోవడంతో గత ఆరు రోజుల్లో డెబ్బై మూడు టీఎంసీల నీరు దిగువకు వెళ్లినట్లు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. మహారాష్ట్రతో పాటు ఎగువన విస్తారంగా కురుస్తున్న వర్షాలతో కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ బ్యారేజీకి వరద ప్రవాహం భారీగా వచ్చి చేరుతోంది. ఈ నెల పదిహేను, పదహారు తేదీల్లో నలభై ఒక వేల రెండు వందల క్యూసెక్లు, పదిహేడున నలభై తొమ్మిది వేల ఐదు వందలు, పద్దెనిమిదిన యాభై మూడు వేల నాలుగు వందల క్యూసెక్ల నీరు మేడిగడ్డ ద్వారా దిగువకు వెళ్లింది. శనివారం ఉదయం మూడు లక్షల ఎనభై నాలుగు వేల నాలుగు వందల క్యూసెక్లుగా నమోదైంది. మేడిగడ్డ ఆనకట్టలోని ఏడో బ్లాక్లోని పియర్లు గత అక్టోబర్లో కుంగిపోగా నీటిని నిల్వ చేయవద్దని ఎన్డీఎస్ఏ సూచించింది. అందుకనుగుణంగా మేడిగడ్డ వద్ద ఉన్న మొత్తం ఎనభై ఐదు గేట్లను ఎత్తి ఉంచారు. దీంతో వచ్చిన వరద నీరు వచ్చినట్లుగానే దిగువకు తరలిపోతోంది. మేడిగడ్డకు ఎగువన ఉన్న అన్నారం బ్యారేజీ వద్ద కూడా ప్రవాహం పెరిగింది. అక్కడ కూడా నీటిని నిల్వ చేయవద్దన్న ఎన్డీఎస్ఏ సూచనల మేరకు అరవై ఆరు గేట్లను ఎత్తి ఉంచారు. దీంతో వరద నీరు వచ్చినట్లు కిందికి తరలి వెళ్తోంది.